విషపు వేడిమి చూసావా నీళ్లలోంచి వేడి పుట్టింది పార్వతి పిల్లలందరూ ఏడుస్తున్నారు పాపం ప్రభువయ్యుంటకు ఆర్తల ఆపద గెంటించుట దాన ఫలము దానం కీర్తి మృగాక్షి ప్రభు అన్నవాడు ఏం చెయ్యాలి బిడ్డలకి కష్టం వస్తే ఆదుకోవాలి తండ్రిని నేనుండి ఏమిటి పిల్లలకు ఆపద వచ్చినప్పుడు రక్షించకపోతే అందుకని వాళ్ళని రక్షించాలనుకుంటున్నాను పార్వతి అంటే ఏమిటి దాని ఉద్దేశ్యం హాలాహాలం బుచ్చేసుకుంటానని అలా అంటే ఆవిడ ఏమైనా వద్దంటుందేమోనని ఇలా నరుక్కు వస్తున్నాడు పిల్లలమే పెట్టి ఆవిడెవరు ఆవిడ ఈ సమస్త బ్రహ్మాండములకు ఆ బ్రహ్మ కీట జనని మాతృత్వం భర్తృత్వాన్ని కూడా కోచేస్తుంది ఒక్కొక్కసారి పిల్లాడి యొక్క ఆర్తితో కూడినటువంటి ఏడుపు విందనుకోండి అమ్మ వెంటనే గబగబా వెళ్ళిపోతున్నాయి అందుకే ఒక నానుడు ఉంటుంది పెళ్ళైన కొత్తల్లో ఉన్న ప్రేమ పిల్లలు పుట్టాక లేదండి మా ఆవిడ ఉంటారు పిల్లల మీద వెళ్ళిపోతుందంటే ఆ తల్లితనానికి ఉన్న గొప్పతనం అది అందుకని అమ్మతనాన్ని ఆవిడలోంచి ఉద్భుతం చేస్తున్నాడు శంకరుడు ఎటువంటి మహాక్షండిన స్వామి అందుకని